Hello friends, welcome to our channel. Friends, మన వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ కోళ్ళు వచ్చేలేకి, కోడి పిల్లలు వచ్చేలేకి 2 డేస్ అవుతుంది కుంపటి దిగి. ఈ పెట్టనైతే రెండోసారి పొదగేసాము. 10 గుడ్లు వేస్తే 8 పిల్లలు మాత్రమే చేసింది ఇది. ఆ 2 గుడ్లు చెడిపోయాయి. ఈ వర్షాకాలంలో కోడి పిల్లలకి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది తెగుళ్ళు అలాంటి వ్యాధులు వచ్చేటట్టు ఉంటాయి. ఎందుకంటే ఈ వాన నీళ్ళు అవి తాగేదను ఈ రోగాలకి బలవుతూ ఉంటాయి కోళ్ళని. ఈ వర్షాకాలం వెళ్ళిన దాకైతే కోళ్ళని కోడి పిల్లల్ని చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, కొంతమంది ఏం చేస్తారంటే ఈ కోడి పిల్లలు ఇవి కుంపటి దిగిన 2-3 రోజుల్లోనే వాటికి వ్యాక్సిన్స్ అని అయ్యని ఇయ్యని చెప్పి వేస్తూ ఉంటారు. అట్లా వేయకూడదు. ఏ కోడి పిల్లలైనా, ఎంత జాతి కోడి పిల్లలైనా సరే 7 రోజులు దాటిన తర్వాతే వాటికి వ్యాక్సిన్ అనేది వెయ్యాలి. ఎందుకంటే ఆ వ్యాక్సిన్ అనేది కొంచెం పవర్ఫుల్గా ఉంటుంది. చిన్న కోడి పిల్లలు వారం రోజులు దాటకుండా వాటికి వేసామంటే వ్యాక్సిన్ అవి తట్టుకోలేవు దాని పవర్కి. కొన్ని కోడి పిల్లలు అయితే కొంచెం వీక్గా ఉన్న కోడి పిల్లలు అయితే చనిపోతాయి కూడా. ఫ్రెండ్స్, మీరైతే అలాంటి తప్పు చేయవాకండి. 4 డేస్ 5 డేస్ పిల్లలకైతే వ్యాక్సిన్ అలాంటివి వేయవాకండి. 1 వీక్ దాటిన కోడి పిల్లలకి, పెద్ద కోళ్ళకి ఏ వ్యాక్సిన్ వేయాలి, ఏ కంపెనీది వాడాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేనైతే చెప్తాను. మన ఫామ్ లొకేషన్ వచ్చేలేకి ప్రకాశం డిస్టిక్, నాగులుప్పలపాడు మండలం, దాసరివారిపాలెం విలేజ్. మీకు మన కోళ్ళు కోడి పిల్లలు నచ్చినట్లయితే పిల్లలైనా పెద్దవైనా పుంజులైనా పెట్టలైనా ఏవైనా తీసుకోవచ్చు, అమ్ముతాము. ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.